హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ప్రతిసారి మా అత్తగారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాం అనమాట. ఇంక ఇక్కడైతే కార్తిక్ అయితే వచ్చాడు. ఆ అమ్మ దగ్గరికి అయితే వెళ్దాం అని చెప్పేసి ఇంకా అంటే ఇంకా మా మరిది గారికి కాల్ చేస్తే తనైతే వచ్చారనమాట. చెల్లి వాళ్ళు పిల్లలు అందరం కలిసి వెళ్దాం అని చెప్పేసి అయితే మేమందరం రెడీ అవుతున్నాము. ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మేమందరం వెళ్తామని చెప్పాం కదండి కలిసి ముందు వీడియోలోనే. ఎందుకంటే సపరేట్ సపరేట్గా వెళ్ళటం ఇష్టం లేదనమాట. ఉన్నది చెల్లి నేనే కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మేమిద్దరమే వెళ్తాము, షాపింగ్కి అయినా సరే దేనికైనా సరే. ఇంక ఇక్కడ వచ్చేసి చెల్లి ఫోన్లు అవన్నీ తీసుకుంటుంది అనమాట. ఇంటికి తాళాలు వేయడానికి అవన్నీ చూసుకుంటుంది తనైతే. ఇంక ఇక్కడైతే మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం అనమాట. చూసారు కదా, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు అలా కొంచెం ఫీల్ అవుతున్నారు అనమాట. అందుకని చెప్పేసి నేను వాళ్ళని అయితే వీడియోస్ అయితే తీయనండి, దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాం అనమాట. ఇంకా మా హస్బెండ్ వల్ల అయితే హనీ అయితే కూర్చున్నాడు. ఇంక ఇక్కడైతే మేము సర్దుకొని కూర్చున్నాం అనమాట. ఇది కారు కొంచెం సెవెన్ నెంబర్స్ అట్లా అయితే సరిపోతుంది అనమాట. ఇంకొంచెం పిల్లలు కూడా పెద్దలు అవుతున్నారు కాబట్టి కొంచెం కారు సరిపోలేదు. పిల్లలు పెద్దవాళ్ళ వల్ల అయితే కూర్చున్నారు. ఇంకా ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో చేలు ఉంటాయి కదండి, పొలాలు అవి అవి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకైతే మినపకాయ చేలు అట్లాగే ఉండిపోయినాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే తీస్తున్నారు అనమాట, పొలాల్లో ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల అయితే మినపకాయ తీయడానికి కొంచెం పచ్చిగానే ఉన్నాయి అనమాట చేలు అవన్నీ. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మకైతే ప్రతి వారం వార మా హస్బెండ్కి ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్తాం అనమాట. వారం వారం అనేది అయితే పర్టికులర్ వెళ్ళము. మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే ప్రతి సండే అయితే వెళ్ళి కాసేపు కూర్చొని అయితే వస్తాము, వెళ్ళకుండా అయితే ఉండం అనమాట. ఇంకా అయితే కార్తిక్ చూసి చాలా రోజులు అవుతుంది, అమ్మని చూసి నాలుగైదు నెలలు అవుతుంది అనమాట వాడు వచ్చి. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదండి. ఇంకా చెల్లి వాళ్ళు అయితే కార్ పార్క్ చేయడానికి మా మామయ్య వాళ్ళ స్థలం ఉంది కదా పక్కన, అక్కడికైతే కార్ తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా పువ్వులు అవన్నీ ఉంటే నేను అవి వీడియో అయితే తీస్తున్నాను. చెల్లిను మా మరిది గారు అయితే కార్ పెట్టి రావడానికి అయితే వెళ్తున్నారు. ఇంక ఇక్కడ చంద్రకాంత పువ్వులు ఉన్నాయి కదా, మొగ్గులు అనమాట. ఇంకా విచ్చుకోలేదు అవి, కొంచెం సాయంత్రం కొంచెం పొద్దుపోతే అవి కొంచెం విచ్చుకుంటాయి అనమాట. ఇంకా మరిది గారు చెల్లి అయితే వెళ్తున్నారు కార్ అక్కడ పెట్టేసి రావడానికి. మా అమ్మ విరిగిపోయిన పీటతో సహా దేనికో దానికి ఉపయోగిస్తారండి, ఏమీ పారేయరు అనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళ అల్లుడు మేనల్లుడి కోసం అయితే టీ అయితే పెడుతున్నారమ్మ. వాడి కోసం అక్కడ కోసమే కాదులేండి, మా కోసం కూడా. కొంచెం టీ పిచ్చోళ్ళం కదా, చాలా వరకు తగ్గించేసాం అనమాట టీ తాగడం. మా వారు వచ్చేసి కొంచెం సపరేట్గా ఉంటారు, ఎవరిలో కలవరు అనమాట. మళ్ళీ మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తే బాగానే ఉంటారు, ఇక్కడికి వస్తే కొంచెం ఆయన వెడవెడంగా ఉన్నట్లే ఉంటారు. ఆ ఫోన్లు చూసుకోవడం కానీ, మ్యాచెస్ చూడటం కానీ, నిద్రపోవడం కానీ అలాంటివి చేస్తారనమాట. ఇంకా చెల్లి నేను అంటే పుట్టిల్లు అంటే ఎవరికైనా పుట్టింటికి వస్తే పండుగే కదండి. ఇంకా మేము వారం వారం వచ్చినా రెండు రోజులకు ఒకసారి వచ్చినా కూడా మాకు అమ్మతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాం అనమాట. జరిగినవన్నీ అమ్మతో చెప్తూ ఉంటాము. ఇక్కడైతే సౌందర్య కనకాంబరాలు, ఇంకా ఎల్లో కలర్ కనకాంబరాలు, ఇంకా రెడ్ లోనే రెండు మూడు రకాలు ఉన్నాయండి. పేర్లు అయితే నాకు సరిగ్గా తెలియదు. సౌందర్య కనకాంబరాలు, చిన్న కనకాంబరాలు అంటారు కదా, ఇవన్నీ కొన్ని అమ్మ అయితే పెంచుతున్నారనమాట. ఇదైతే మొగ్గలు మొగ్గలుగానే ఉంటుందండి, విచ్చుకోవట్లేదు అనమాట పువ్వు. ఇంకా పువ్వులన్నీ ఇట్లా ఉన్నాయని చెప్పేసి ఇవైతే నేను వీడియో షూట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ మా మామయ్య వాళ్ళ ఇంటికి మా కన్నయ్యను కార్తీక్ వెళ్ళి పలకరించి వచ్చారు. చిన్ని అక్క వాళ్ళ ఇంటికి మా మామయ్య వాళ్ళు అందరు ఇక్కడే ఉంటారు కదా, కొంచెం చుట్టుపక్కల దూరంగా ఉంటారు అనమాట. ఒక ఐదారు ఇల్లు కొంచెం దూరంలో ఉంటారు. అక్కడైతే పలకరించి వచ్చారు. చెల్లి వాళ్ళు కూడా వెళ్ళారనమాట. వెళ్ళి పలకరించి అయితే వచ్చారు. నేను అయితే అమ్మ దగ్గర ఉన్నాను. ఇంకా ఇలా అయితే అమ్మ అయితే మాట్లాడుతున్నారు అనమాట. సొరకాయలు వెనకాల చెట్టు సొరకాయ చెట్టు ఒకటి ఉంది, అక్కడైతే కాయ ఒకటి ఉంది, కోసుకురండి అమ్మ అని అమ్మ అయితే చెప్తున్నారు అనమాట. అది రేకుల మీదకి వచ్చేసింది, మళ్ళీ ఎవరో ఒకరు కోసుకు వెళ్ళిపోతారు. వెనక సైడ్ ఉంటుంది కదా, అది తెలియట్లేదు అనమాట కోసేస్తున్నారని. చిన్న పిండి అయితే ఉంది, తెచ్చుకోండి అని చెప్పంటే కార్తిక్ నేనైతే వెళ్ళడానికి అని చూస్తున్నాను. ఇక్కడ తర్వాత వెళ్తాను లేకపోతే కొంతసేపు అని చెప్పేసి వాడు కూర్చొని మాట్లాడుతున్నాడు. ఇంకా మేమందరమే కార్తిక్ మీద జోకులేస్తూ ఉంటాం అనమాట. వాడు పాపం ఏదన్నా కూడా రిసీవ్ చేసుకుంటాడు. వాడిని ఏడిపిస్తూ ఉంటాము. మా మామయ్య కొడుకు కదా, మా పెద్ద మామయ్య కొడుకు అనమాట వాడు, మగ పిల్లాడు. ఇంకొకడు ఉన్నాడు కానీ తనైతే కొంచెం మాకు దూరంగా ఉంటాడు, వేరే ఊర్లో ఉంటాడు అనమాట. తను అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. తను కెమెరాలో కనిపించడానికి అంత ఇష్టపడరు కొంతమంది అయితే మా వాళ్ళు, అందుకని చెప్పేసి ఎవరిని చూపించట్లేదు. చూస్తున్నారు కదా, మా అత్తగారు వాళ్ళు కూడా వీడియో తీస్తుంటే చెయ్యి ఇట్లా అడ్డం అడ్డం పెట్టేసుకున్నారు అనమాట వాళ్ళు. ఆ కొంచెం షైగా ఫీల్ అవుతారు, అందుకని చెప్పేసి నేనైతే వాళ్ళని తీయడానికి అదే రీజన్ అండి, వీడియోస్ లో వాళ్ళని చూపించకపోవడం కోసం. మా అత్తగారి తరపు వాళ్ళు ఎవరైనా సరే వీడియోస్ తీయడానికి అంత ఇష్టపడట్లేదు అనమాట తీస్తుంటే, అందుకని వాళ్ళ ఎవరిని చూపించను. కాకపోతే మేము వెళ్ళి పలకరించి చూసి వస్తూ ఉంటాం, వాళ్ళు వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే ఇంటి దగ్గర నుండి ఆడుకోవడానికి, క్రికెట్ ఆడుకోవడానికి ఇవి మా బాబు వికెట్స్, బ్యాట్, బాల్ అయితే తీసుకొచ్చుకున్నారు అనమాట. అది బురదలో పడింది, ఇంకా దాన్ని అయితే క్లీన్ చేసి మా హనీ మా బాబు అయితే ఆడుకుంటున్నారు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం జలుబు అయితే చేసిందండి, ఏమనుకోవద్దు, కొంచెం వేడి చేసి జలుబు దగ్గర అనమాట. ఇంక ఇక్కడ కార్తీక్ అమ్మ చెప్పారు కదా సొరకాయ కోసుకురమ్మని, ఇదైతే అండి చాలా పెద్దగా అవుతాయి, కోసేస్తున్నారని చెప్పి తీసుకొచ్చింది. లేతగా ఉంది, చాలా బాగుంది అనమాట. అంతకుముందు నాలుగైదు సొరకాయలు అయితే ఇచ్చింది, కానీ నాకు సొరకాయలు అంటే అంత ఇష్టం ఉండదండి. అందుకని చెప్పేసి మాకు ఇంటి పక్కన పనమ్మ ఇస్తే తనకైతే ఇచ్చేసాను. అమ్మకైతే తెలియదు అనమాట నాకు సొరకాయ అంటే అంత పడదు. చెల్లి అయితే స్వీట్స్ చేస్తుంది సొరకాయ అయితే ఎక్కువగా, మనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. నాకు చేయి నొప్పి వల్ల నేను కొంచెం చేయడానికి ఇబ్బందిగా అవుతుంది. ఇక్కడైతే కనకాంబరాలు అయితే చెల్లికి వస్తుంది, మా చిన్న చెల్లికి మాల కట్టి పెడదామని చెప్పేసి. ఇవి చూసారు కదా చిన్న చిన్న కనకాంబరాలు అనమాట. ఇవైతే విచ్చుకోవు, జస్ట్ అట్లా చెట్టుకే ఉంటాయి ఇవి. ఇంకవి కొంచెం కొన్నాళ్ళు అయిన తర్వాత రాలిపోతాయి అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి మొత్తం అయితే చెల్లి అయితే పువ్వులు అయితే కోస్తున్నారు అనమాట.
ఇంకొకటి వచ్చేసి చంద్రకాంత్ పువ్వులు పింక్ బాగున్నాయి కదా కలర్స్. ఆ కలర్ శారీ తీసుకుందాం ఎప్పటి నుండో అనుకుంటున్నాం అండి చెల్లి నేను, కుదరట్లేదు అనమాట. కలర్స్ ఆ చంద్రకాంత కలర్ ఏంటంటే కొంచెం వైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి చెల్లికి కూడా ఇష్టం. ఇక్కడైతే కనకాంబరాలు ఇవే ఇన్ని అయితే వచ్చినాయి అనమాట గిన్నెలో. అమ్మకి పూల మొక్కలన్నా కా పెంచడం అన్నా చాలా ఇష్టం అండి పూల మొక్కలు అవి. అందుకని చెప్పేసి కొంచెం ఎండలు పెరుగుతున్నాయి కదమ్మా వచ్చేయచ్చు కదా అక్కడికి అంటే, నా మొక్కలకి నీళ్ళు ఎవరు పోస్తారు అది ఇది అని చెప్పేసి అమ్మ అయితే మాట్లాడారనమాట. కొంచెం ఎండలు పెరిగిన తర్వాత తీసుకురావచ్చులే అమ్మ అని చెప్పేసి ఇంకా మేము కూడా ఆమెను ఇబ్బంది అయితే పెట్టలేదు. ఇక్కడ అమ్మతో మాట్లాడుతూ మేమైతే పూల మాల అయితే కడుతుంది చెల్లి. ఇంక ఇక్కడ వీడైతే పచ్చి పులుసు అడుగుతున్నాడు అనమాట. అమ్మ అయితే పచ్చి పులుసు బాగా చేస్తారు. కొంతమంది పచ్చి పులుసులో బెల్లం యాడ్ చేస్తారు కదా, మేమైతే బెల్లం యాడ్ చేస్తే నాకు అంత ఇష్టం ఉండదు అనమాట. మా నాన్నగారు అయితే కాకరకాయలో పచ్చి పులుసులో కొంచెం లైట్గా బెల్లం యాడ్ చేసుకొని అయితే వీళ్ళు చేసుకుంటారు. ఇంకా మా వాడైతే ఇక్కడ చె చకోడీలు అయితే తింటున్నాడు అనమాట. మా చిన్నప్పుడు తినేవాళ్ళం వీటిని, ఇప్పుడు కూడా ఉన్నాయండి అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న పల్లెటూరులో అయితే అమ్ముతారు, గాసీసాలో పెట్టేసి అమ్ముతారు అనమాట. మా చిన్నప్పుడు ఏంటంటే టూ రూపీస్కి రెండు అట్లా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్కటి వచ్చేసి రూపాయి మామూలుగా ఎంతో ఉంది, నాకు తెలియదు అంతగా. ఇంకా కార్తిక్ని అయితే మేము ఏదో అంటే వాడు అట్లాగే చూస్తున్నాడు అనమాట. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి వాడు కొంచెం సిగ్గుపడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మేము అవన్నీ అమ్మతో ఇంకా మాట్లాడుతూ ఉన్నాం. అక్కడ మేము అంతర్వేది అయితే ఒకటి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. కొంచెం కుదురుతుందో లేదో అనేది అయితే చెల్లి వాళ్ళు మా మరిది గారు వీళ్ళందరూ మాట్లాడుతుంటే నేనైతే వీడియో చేస్తున్నాను, వీడియో తీస్తున్నాను అనమాట. సారీ, ఈ జలుబు చేయడం వలన వేడి చేసి బాగా జలుబు చేస్తుందండి. దానివలన తలనొప్పి కొంచెం అదో టైప్లో ఉందన్నమాట. తలనొప్పి వస్తుంది, తిక్క తిక్కగా ఉంది. అందుకని చెప్పేసి నేను పక్కనైతే కూర్చున్నాను అనమాట. ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటే వీడియో అయితే తీసాను. అమ్మకైతే చెప్తున్నాడు టీ ఎలా పెట్టాలి అని అంటే అని చెప్పేసి అమ్మ నువ్వు పెట్టుకోరా వెళ్ళి టీ అని అనమాట అనుమా అని చెప్తున్నారు అనమాట. అల్లం వేయాలి, యాలుక్కాయ వేయాలి. వాడికి యాలకులు అంటాం కూడా తెలియదు. అటు సైడ్ వాళ్ళ భాష కొంచెం లాంగ్వేజ్ కొంచెం ఎక్కువ వేరే ఉంటుంది కదా. వాడు ఏదో అంటుంటే మా అమ్మ ఇంకా దాన్ని పట్టుకుని ఎక్కిరిస్తా ఉన్నాను అనమాట, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి. యాలకుల్ని ఎలక్కాయ ఏదో అని వీడు మొత్తానికి ఏదో రకంగా పిలుస్తున్నాడు అనమాట. ఇంకా మేమందరం వాడు మాట్లాడే మాట కొంచెం ఎక్కువగా చెయ్యి అనేదానికి వీడు కొంచెం దండిగా చెయ్యి అత్త అని చెప్తున్నాడు పచ్చి పులుసు. ఎందుకంటే మా అమ్మ పచ్చి పులుసులు కానీ ఇంకా వేరే ఏమైనా బాగా చేస్తారనమాట. ఇంక ఇక్కడైతే టీ పెట్టుకొని తీసుకొచ్చి ఇచ్చారు. మా ఇంట్లో వాళ్ళందరూ కొంచెం టీ పిచ్చోళ్ళండి. కొంతమందికి ఒక్కొక్కటి ఒక్కొక్క పిచ్చి ఉంటది కదా, కొంతమందికి బట్టలు బంగారం ఇట్లా ఉంటది కదా. మాకైతే టీ పిచ్చి అనమాట. నాన్నగారు పొద్దున్నే డ్యూటీకి వెళ్ళేటప్పుడు డ్రైవింగ్ కదా మా నాన్నగారు చేసేది, పొద్దున్నే నాలుగింటికి అట్లా వెళ్తా ఉండేవాళ్ళు. ఒక్కొక్కసారి మూడింటికి వెళ్ళేవాళ్ళు అనమాట దమ్ములకి నాన్న. వరి చేలు ఇట్లా దుక్కు తినుతారు కదా, అట్లా తెల్లారుజామున వెళ్ళేవాళ్ళు నాన్నగారు. అప్పుడైతే టీ పెట్టేవాళ్ళు. ఇంకా మేమైతే ఆ టైంలో తాగేవాళ్ళం. మేమందరం బయట కూర్చొని మాట్లాడుకుంటే చూసారు కదా లోపల కూర్చొని మ్యాచ్ చూస్తున్నాను అనమాట. తనంతగా ఎవరితో కలవడు, సపరేట్గా ఉంటాడు, ఎందుకు అర్థం కాదు.
ఇంకా బొమ్మతో అయితే ఆడిస్తున్నాడు అనమాట. మా చిన్న చెల్లి బొమ్మది, తను తన దగ్గరే పక్కన పెట్టుకుని నిద్రపోతా ఉండేది తను తను గుర్తుగా. ఇంకా అమ్మ అయితే దాన్ని చక్కగా పక్కన పెట్టుకొని గుర్తుగా తన పేరు నీలిమ అని చెప్పేసి పెట్టుకున్నారనమాట. ఇంక ఇక్కడైతే బంగాళదుంప ఫ్రై పచ్చి పులుసులకి కావాల్సినవి పచ్చి పచ్చిమిరకాయలు అయితే క్లీన్ చేసి కట్ చేసి పెడుతున్నారు అనమాట అమ్మ. అవి నూనెలో ఫ్రై చేసేసి పప్పు గుత్తితో మెదుపుతారనమాట. చింతపండు పక్కన నానపెట్టుకున్నారు. ఇంకా చెల్లి అయితే ఇంకా పూలు మాల కడుతూనే ఉన్నారనమాట. మా పూలు మాల కడితే ఇంకా ఇట్లా వచ్చినాయి. అటు ఐదు ఇటు ఐదు వేసి కట్టారనమాట. చెల్లి చాలా గుత్తంగా కట్టింది పూలు అయితే. కనకాంబరాలు మా చిన్న చెల్లికి చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టారండి అమ్మ. రైస్ అయితే అయిపోతుంది. ఇంకా ఆయిల్ వేసి కొంచెం అంత కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేస్తున్నారు అనమాట. పచ్చిమిరకాయలును కరివేపాకు ఇది అమ్మ బాగా చేస్తారండి పచ్చి పులుసు. ఇదివరకు చేత్తో మెదిపే వాళ్ళు అనమాట. అమ్మకి కొంచెం చేతులు ఇట్లా వంగవు, మిషన్లో పడిన దగ్గర నుండి కొంచెం ఎల్లు కట్ అయ్యి తనకి ఆపరేషన్ అయితే జరిగిందనమాట అమ్మకి. అందుకని ఇట్లా అనలేరు, గట్టిగా మెదపలేరు అనమాట. అందుకని పప్పు గుత్తితో ఇట్లా మంచిగా మెదిపారనమాట. అందులోనే పచ్చిమిరకాయలు కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే వేసి, ఇంకా కొంతమంది అయితే తిరగమూత పెట్టుకుంటారు, కొంతమంది అయితే అట్లాగే తాగేస్తారు. నేనైతే తిరగమూత అయితే పెడతానండి. పచ్చి పులుసు అలా పచ్చిగా ఉంటే నాకు అంతగా నచ్చదు అనమాట. అమ్మ అయితే తిరుగుమూత ఏం పెట్టరు. ఈ పచ్చిమిరకాయలు కరివేపాకు నూనె వేసి మంచిగా పచ్చిమిరకాయలు మగ్గిన తర్వాత ఏంటంటే కొంచెం కల్లుప్పేసి కాలు కాళ్ళ దగ్గర పెట్టుకుని ఇట్లా మెదుపుతూ ఉంటారు అమ్మ. మెదిపేసేసిన తర్వాత చింతపండు పులుసు ఉంటుంది కదా, దాన్ని మంచిగా గుజ్జు తీసి దీంట్లో పోస్తారు. దానికి సరిపడా నీళ్ళు యాడ్ చేసుకుంటారు అనమాట. అందులోనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు కలిపేసి పక్కనైతే పెట్టేసుకుంటారు. ఇంక ఇక్కడైతే బంగాళదుంప ఫ్రై కోసం చెల్లి అయితే బంగాళదుంపలు తొక్కు తీస్తుంది అనమాట. పైన ఉంటుంది కదా ఆ లేయర్ అంతా తీసేస్తుంది. పాపం వేడి వేడిగా ఉన్నాయి, తన చేతులు కాలుతున్నాయి అనమాట. కొన్ని కొన్ని పనులు ఏంటంటే చిన్నప్పటి నుండి మా నాన్న చేస్తుంటే తిట్టేవాళ్ళు అనమాట. అట్లాగా అత్తగారింటికి వెళ్తే పిల్లలు చేస్తారు, వాళ్ళు కష్టపడాల్సి ఉండిద్ది అని చెప్పేసి. ఇక్కడ నేను ఒక ఫో ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో తిప్పుతుంటే అమ్మ అయితే వచ్చారనమాట. నీకు అది చేయటం చేత కాదులే కానీ నాకు ఇచ్చేసేయ్ అని చెప్పేసి అమ్మ అయితే ఇంకా మెత్తగా మెదిపారనమాట. ఇంకా చెల్లి అయితే ఇవి బంగాళదుంపలు తొక్కు తీసి దాన్ని చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేశారు. దానిలో కావాల్సిన పచ్చిమిరపకాయలు టమాటాలు అవన్నీ. ఇక్కడైతే అమ్మ చూసారు కదా అంత గట్టిగా, అలా అయితే నాకు అసలు చేత కాదండి. అమ్మ అయితే తిప్పుతున్నారనమాట మంచిగా. ఇంకా అమ్మ చెల్లి అయితే వంట చేస్తున్నారు. నువ్వేం చేయవా అని అనుకోవద్దు, అంటే ఇంటి దగ్గర నేను చేసుకుంటాను కాబట్టి ఇక్కడైతే అమ్మ పక్కన నుంచోమన్నారు, నా చేయి నొప్పి అని. చెల్లి కూడా నేను ఏదైనా చేస్తానన్నా పాపం తన చేయి నొప్పి, చేయి నొప్పి కదక్క పక్కన కూర్చో మేము చేస్తాంలా అంటది. ఇంకా చింతపండు అయితే నానబెట్టుకుని అమ్మ అయితే పచ్చిమిరకాయను కరివేపాకు మిశ్రమం ఉంది కదండి పచ్చి పులుసులో కా దాంట్లో అయితే పోస్తున్నారు అనమాట. వాడు దండిగా చేయమన్నాడు అని చెప్పేసి రైస్ కుక్కర్ గిన్నె అయితే పెట్టారు అమ్మ అయితే.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ఉల్లిపాయలు అవి క్లీన్ చేసి ఇస్తున్నారు అనమాట. చెల్లి అయితే కట్ చేసి పెడుతుంది పక్కన. అమ్మ అయితే ఉల్లిపాయలు మాకు కొడవలతోనే అలవాటు అండి. కొంతమంది కత్తిపీటలతో కూడా కట్ చేస్తారు. మాకు చిన్నప్పటి నుండి కొడవలి, చాకు ఇవన్నీ వీటితో కూరగాయలు కట్ చేయడం అలవాటే అనమాట. మా పనిలో మేము ఉంటే హనీ వచ్చేసి చెల్లి ఫోన్ అయితే పాస్వర్డ్ తీయమా ఇన్స్టాగ్రామ్ చూస్తాను అంటున్నారు. పిల్లలకి బాగా ఫోన్లకు అలవాటు అయిపోయారండి. చెల్లి చాలా వరకు ఫోన్లు ఇవ్వదనమాట. మేము ఏదైనా మాట్లాడుకుంటే మధ్యలో వచ్చి ఫోన్ ఇవ్వమని చెప్పి పాస్వర్డ్లు తీయమని మాటల సందట్లో మేము ఇచ్చేస్తాంలే అని చెప్పేసి వాళ్ళైతే అడుగుతారు. ఇక్కడైతే బంగాళదుంప ఫ్రై ఫ్రై అయితే చేస్తాను అనమాట. ఆయిల్ వేసి పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసి కరివేపాకు వేసి వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు అయితే వేసి ఫ్రై చేస్తున్నారు. చెల్లి బాగా చేస్తుంది రసం కానీ బంగాళదుంప ఫ్రై కానీ. ఇది చిన్న గిన్నె అయిపోయింది అనమాట. అమ్మ ఒక్కటే కదా, పెద్ద పెద్దవన్నీ మేము తీసుకొచ్చేసుకున్నామండి. పాపం ఇక్కడైతే మా అందరికీ కుక్ చేయడానికి అంత పెద్ద కూర వండే గిన్నె అయితే లేదు. తను వండుకునే దాంట్లోనే చెల్లి అలా కొంచెం తిప్పుతూ ఉన్నారనమాట. అవేమో పీకిడి పీకిడి అయిపోతున్నాయి మెత్తగా. అవి కొంచెం ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవటమే. మీకు ఇష్టమైతే టమాటాలు కూడా యాడ్ చేసుకోండి. టమాటాలు ఏంటంటే ఉల్లిపాయలు వేస్తాం కదండి, వాటితో పాటే వేస్తే కొంచెం ఉడుకుతాయి అన్నమాట. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. చెల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసింది అనమాట. ఉల్లిపాయలు వేసిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకో వేసుకోవచ్చు. మళ్ళీ లాస్ట్లో వేస్తే పచ్చి వాసన వస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ అమ్మకి కొత్తిమీర పుదీనా అందుబాటులో ఉండదు కాబట్టి మేము కరివేపాకు అయితే కొంచెం ఎక్కువ వేసాము దీనిలో. మేము కరివేపాకు ఎక్కువ వాడతామండి. అక్కడ మాకు ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి మేము అద్దెకున్న చోట అక్కడ నుండి అయితే అమ్మ తెచ్చుకుంటారు ఇక్కడికి. ఇంకా హనీ కూడా తిప్పుతున్నాడు అనమాట కూర. నువ్వు వీడియో తీస్తున్నా తీయొద్దు Gachamma అని చెప్పేసి అంటున్నాడు మా వాడైతే. వాడికి వంట చేయటం అంటే చాలా ఇష్టం. కాకపోతే చిన్నపిల్లల్ని పొయ్యి దగ్గరికి రానివ్వకూడదు కదండి. కొంచెం పెద్ద అయిన తర్వాత తనకి చిన్న చిన్నగా నేర్పించవచ్చులే అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ అయితే చెల్లి మా అన్నపూర్ణదేవి అన్నం అయితే పెడుతున్నారు మా అందరికి మా చెల్లి అయితే. ఇంకా చెల్లి అన్నం పెడుతుంటే మా మరిది గారు అయితే కూరలు అయితే పెట్టారనమాట. నేను అది వీడియో తీయలేదండి. కొంతమందికి కొన్ని ఇష్టం అంటే కొంతమందికి కొన్ని కొన్ని ఇష్టం ఉండవు కదా. ఇక్కడ భోంచేసేటప్పుడు కూడా మా వారు మ్యాచ్ చూస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడైతే నేను కూర్చోవడానికి ప్లేస్ లేదని చెప్పేసి పక్క అయితే జరగమన్నా. మేమైతే అందరం కిందే కూర్చొని తింటామండి మాకున్న ఇదిని బట్టి. ఇంక ఇక్కడైతే మేము కాసేపు కూర్చొని అమ్మతో మాట్లాడుతూ మేమైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట ఇంటికి. వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా వస్తాం, వెళ్ళేటప్పుడు చాలా బాధగా ఉండిద్దండి. అమ్మ ఒక్కటే ఉంటారు కదా, నాన్న కూడా లేరు. తన ఫేస్ చూస్తుంటే మాకు ఏడుపు వస్తుంది అనమాట. ఒక్కట ఒక్క ఆవిడనే అమ్మని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాం అని. మగపిల్లలు లేని ప్రతి ఆడపిల్లకి తల్లిని ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంటది. కాకపోతే కొన్ని కొన్ని తప్పదు కాబట్టి ఇంకా కొన్ని కొన్ని విషయాలు సర్దుకోవాలి. ఇంకా మేము తీసుకొచ్చిన క్రికెట్ బ్యాట్, వికెట్స్ అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ సొరకాయ ఒకటి మొత్తం అయితే డిక్కీలో పెట్టేసి ఇంకా అమ్మ అయితే ఏడుస్తున్నారు అనమాట బాయ్ చెప్పేసి. మేమందరం ఇంకా కార్లో కూర్చొని బయలుదేరుతున్నాం. ఇక్కడ కార్తిక్ అయితే డాన్స్ వేస్తున్నాడు అనమాట. వాళ్ళు అతను చూశాడు కదా, వాడే వెళ్దామంటే వచ్చాం అనమాట. మేము పోయిన సండే వచ్చాం కదా, ఒక సండే ఇంట్లో ఉండొచ్చులే రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఇంకా వాడు వచ్చాడు కదా, అతను చూడటానికి చూడటానికి అయితే వెళ్దామని అన్నాడు. ఇంకా అయితే మేము బయలుదేరి ఇంకా అమ్మని చూడటానికి అయితే వచ్చాము. ఇంకా అయితే అమ్మ అయితే బాయ్ చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే చెల్లి వాళ్ళు మమ్మల్ని దింపేశారనమాట. ఇంటికైతే వచ్చాము. కార్తీక్ మేమందరం ఇక్కడ అయితే దిగిపోయాము. అమ్మని అక్కడ అలా చూసి వచ్చేటప్పుడు ఇంకా బాధగా ఉంది. వచ్చేటప్పుడు చెల్లి నేను మాట్లాడుకున్నాం అనమాట. చిన్న ఒక మగపిల్లడు ఉండాలి కదా, అమ్మ ఒక్కటే ఉంటుందని చెప్పేసి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.